Welcome to DY news.
బీసీల పార్టీ అని చెప్పుకుంటూ బీసీల పొట్ట కొడతారా? ఒక మహిళా ప్రజాప్రతినిధికి భర్త తోడుగా ఉండటం తప్ప ఖండ్రిగ సర్పంచ్ భర్తపై టీడీపీ నాయకుల కక్ష సాధింపు చర్యలు. మహిళల్లో ఎప్పుడూ చిన్నచూపే చూస్తున్న తెలుగుదేశం నాయకులు. బీసీ సామాజిక వర్గానికి చెందిన దూనబోయిన శ్రీనివాస్ ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోల్పోయేలా చేసిన తెలుగుదేశం నాయకులు జడ్పీటీసీ గూడపాటి రమాదేవి ప్రవీణ్ కుమార్. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారికి పరిపాలనలో సముచిత స్థానం ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పదవుల్లో 50% పైనే రిజర్వేషన్ కల్పించడం ద్వారా మా మహిళలు వివిధ పదవులు అలంకరించేలా చేశారు. దానిలో భాగంగానే కొత్తపేట మండలం కండ్రిగ గ్రామ సర్పంచ్గా దూనబోయిన నవదీప గారు సర్పంచ్గా ఎన్నికయ్యారు. కండ్రిగ గ్రామంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆమె మాట్లాడుతూ, ఇటీవల కండ్రిగ గ్రామంలో 24వ తేదీన జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ సామాజిక వర్గ నాయకుల చేరికల కార్యక్రమంలో పాల్గొనడానికి వెళుతున్న సర్పంచ్ నవదీప గారిని ఆమె భర్త శ్రీనివాస్ తీసుకెళ్లటం తప్ప, అలా తీసుకెళ్లి పక్కన నుంచున్న ఆయనను తెలుగుదేశం నాయకులు ఫోటోలు, వీడియోలు తీసి ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయటం వల్ల ఆ కుటుంబం ఉపాధి కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ మహిళా ప్రజాప్రతినిధులు ఏఎంసీ చైర్మన్ రెడ్డి రవిదేవి, మోడికుడ్రు సర్పంచ్ కుడుపూడి రామలక్ష్మి, ఎంపీటీసీ సభ్యులు పితాని రామలక్ష్మి, తులసి, బొక్క నాగరాణి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం నాయకులు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. మరి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ మరి బయటకు వచ్చేటప్పుడు తన భర్త రావడం అనేది మామూలు విషయమే. మరి అలాంటిటప్పుడు మీరు ఆ ఫోటోల్ని ఈ విధంగా వాడుకోవడం అనేది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాం ఒక మహిళలుగా. ఈరోజు అలాగే ఇంకా చూస్తే మన ఆలమూరు మండలానికి చెందిన నెల్లిరాజు అనే వ్యక్తి కూడా, ఆయన కూడా ఫీల్డ్ అసిస్టెంటే. ఆయన యొక్క ఫోటోలు కూడా తీసి ఆయన కూడా సస్పెండ్ అవ్వడానికి ఈ యొక్క తెలుగుదేశం నాయకులు మరి చేయడం జరిగింది. ఈ విధంగా చేస్తే మీరు ఏ విధంగా ఎస్సీబీసీ నాయకుల్ని, ఎస్సీబీసీ ప్రజలను అభివృద్ధి చేస్తారని మేము నేరుగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు స్త్రీలుగా మేము బయటకు వస్తున్నామంటే మా భర్తలు అనేది మాకు సపోర్ట్గా ఉండడం సమాజంలో ఖచ్చితమైనది. మరి ఆ విధంగానే ఆమె భర్త రావడం జరిగింది. ఆ ఫోటోలు మీరు ఈ విధంగా వాడుకుని ఆయన యొక్క కుటుంబ జీవన విధానాన్ని దెబ్బతీయడం అనేది మంచి విషయం ఎంత మాత్రం కాదు. మరి ఇటువంటి పనులు చేస్తూ ఉంటే ఏ విధంగా మిమ్మల్ని ఓటేసి గెలిపిస్తారు? మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు, బీసీలకి మేమే చేస్తాం, ఎస్సీలు మేమే తీసుకొచ్చాం, మేమే అభివృద్ధిలోకి తీసుకొచ్చామని. ఈరోజు మీరు బీసీ మహిళకు అన్యాయం చేయలేదా, వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేయలేదా అని మేము అడుగుతున్నాం. ఈ విధంగా చేస్తే మీరు ఇంక ఏ ముఖం పెట్టుకుని ఓటు అడగడానికి వస్తారు బీసీ ఎస్సీల కుటుంబాలకి? ఇది ఏమాత్రం కూడా మాకెవరికి కూడా ఇక్కడ స్త్రీలుగా నిలబడి మేమందరం కూడా వివిధ పదవుల్లో ఉన్నవాళ్ళమే. మా వెనకాల మా భర్తలు రావడం అనేది ఏమీ తప్పేమీ కాదు. ఇప్పుడు ఒక ఉద్యోగం చేసుకునే స్త్రీ ఆ ఉద్యోగానికి సంబంధించి ఆ యొక్క కార్యాలయంలో పనిచేస్తుంది కాబట్టి ఆమెకి ఎవరు భర్త సపోర్ట్ లేకపోయినా పర్వాలేదు. కానీ మహిళలుగా మేము ఒక గ్రామంలోనికి కానీ ఒక బయట ఏదైనా ప్రచారంలోని కానీ వెళ్తున్నప్పుడు భర్తలు అనేది సహాయంగా ఉండడం అనేది సమంజసమైనదే. అది తప్పుపట్టడం, దీన్ని ఒక చర్యగా తీసుకుని ఈ విధంగా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఇలాంటి బీసీలకి ఈ విధంగా అన్యాయం చేస్తున్న తెలుగుదేశం పార్టీని మీరందరూ కూడా తరిమి కొట్టండి. అలాగే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మా నాయకులు ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు చిర్ల జగ్గిరెడ్డి గారు ఏ రోజు కూడా ఇలా ఒకళ్ళ పట్టని కొట్టాలి, ఒకళ్ళ జీవితాన్ని నాశనం చేయాలి, ఒక కుటుంబాన్ని నాశనం చేయాలని ఏ విధంగా ఎప్పుడూ కూడా ఇటువంటి చర్యలకు పాల్పడలేదు. ఎస్సీ బీసీ సామాజిక వర్గాల కృషికే ఎప్పుడూ ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు. బీసీ సామాజిక వర్గాలకి చైర్మన్ లాంటి మంచి మంచి పదవులు కట్టబెట్టారు. ఎస్సీలుగా అమోడా చైర్పర్సన్ కానీ అందరం కానీ మంచి స్థితిలో ఉన్నాం. కానీ ఈరోజు ఏ ముఖం పెట్టుకుని మీరు ఎస్సీ బీసీలకి న్యాయం చేస్తామని వస్తున్నారో అర్థం కావట్లేదు. అలాగే ఇప్పుడు మేము చెప్తుంది ఏంటంటే ఈ తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో ఎవరైతే ఒక ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆ ప్రచారంలో తిరగట్లేదా? అలాగే రేషన్ డీలర్స్గా ఉన్న వాళ్ళు ఎవరో తిరగట్లేదా? మరి ఇటువంటి చర్యలు మీ పార్టీల్లో మీ ఎన్నికల ప్రచారంలో ఎవరైనా ఉద్యోగం చేసేవారు తిరగచ్చు. వారిని ఫోటోలు తీసి మేమేం పబ్బం గడుపుకోవట్లేదు, మేమేమి ఇలా ప్రచారాలు చేసి వాళ్ళకి సస్పెండ్ అయ్యే విధంగా మా ఎమ్మెల్యే గారు కానీ మా నాయకులు కానీ మేము కానీ అలా చేయట్లేదు. ఎందుకంటే జగనన్నకే కాదు, లోకల్గా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకైనా కార్యకర్తలకైనా ఎమ్మెల్యే గారికైనా ప్రజల పొట్టగొట్టాలని ఎప్పుడూ కూడా ఏ ఉద్దేశ్యం కూడా లేదు. మీరు ఎలా చేస్తున్నారో మీ భవిష్యత్తు మీకే వదిలేస్తున్నాం, మీ చేతుల్లోనే ప్రజలారా మీరు కళ్ళు తెరుచుకోండి. ఎస్సీ బీసీలని ఈ విధంగా నాశనం చేస్తున్న పార్టీలను అసలు గెలిపించకండి. మరి మీ యొక్క స్థితికి ఈరోజు ఇంత బాధపడుతున్నారంటే దానికి కారణం ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులే. వీరిని తరిమి కొట్టండి, అసలు ఇంటికి కూడా రానివ్వకండి. ఈ విధంగా ఏ ముఖం పెట్టుకుని ఎస్సీ బీసీలకి న్యాయం చేస్తామని వస్తున్నారో ముందు మా యొక్క ప్రశ్నకు మీరు సమాధానం చెప్పమని మేము ఖచ్చితంగా అడుగుతున్నాం.